ఎలా అయ్యాడు ఒక బికారి రాత్రికి రాత్రే పన్నెండు వందల కోట్లకు అధిపతి సిటీలోని వన్ ఆఫ్ ది టాప్ బిజినెస్ మ్యాన్ ఎందుకు వెంటాడుతున్నారు ఒక బిచ్చగాణ్ణి ప్రాధాయపడాల్సిన అవసరం ఒక కోటీశ్వరుడికి ఎందుకొచ్చింది కోట్లు ఖర్చు పెట్టుకున్న కారులో ఒక అడుక్కునే వాడిని ఎందుకు ఎక్కించుకున్నాడు ఎందుకు సిటీలో టాప్ బిజినెస్ మ్యాన్ ఎంతో గారాభంగా పెంచుకున్నా తన అప్సరస్ లాంటి కూతుర్ని మురికివాడలో ఉండే పేదవాడికి పెళ్లి చేశాడు ఆ పేదవాడి వెనుక ఉన్న అసలు నిజం తెలియగానే ఎందుకు సిటీలోని ధనవంతులంతా వణికిపోయారు ఒక మూడు మూరలు మలపులు కట్టము

అఖిల ఒక కండిషన్ పెట్టింది ఇంట్లో కాకుండా బయట ఎవ్వరికీ కూడా సాగర్ తన భర్త అని తెలియకూడదు అని సాగర్ ఆ ఇంట్లో ఒక ఇల్లరికపు అల్లుడుగా ఉండిపోయాడు కాని అక్కడతను ఒక నౌకర్లా పనిచేస్తున్నాడు ఆ ఇంట్లో అందరూ అతని మీద అజమాయిషీ చేసేవారు ఆ ఇంట్లో తనకు సరైన తిండే కాదు ఉండడానికి ఒక రూమ్ కూడా ఇవ్వలేదు అప్పుడప్పుడు హాల్లో కార్పెట్ మీద లేదంటే పెట్స్ కోసం ఏర్పాటు చేసిన రూమ్ లో పడుకునేవాడు ఈ విరిగిపోయిన గాజు ముక్కంత వాల్యూ లేని ఈ బిక్కగాడు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని అబద్ధం చెప్పి నా పెళ్లి చేశాం ఎందుకు డాడ్ దానికి బదులు ఒక ఫారెన్ డ్రీడ్ కుక్కను కొనిచ్చినా సరిపోయేది అట్లీస్ట్ సొసైటీలో ఒక స్టేటస్ అనే ఉండేది ఒక కుక్క కన్నా హీనంగా చూస్తుందని ఆ కుక్కకిచ్చే వాల్యూ కూడా తనకు ఇవ్వట్లేదని తను ఏం చేసినా ఛేదరించుకుంటుందని అసలు తనంటేనే అసహించుకుంటుందని తెలిసినా సాగర్ తన గతం గురించి ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు మౌనంగా భరిస్తున్నాడు బ్రతిమిలాడు మరి అల్లుడిగా చేసుకున్న అఖిల తండ్రి సాగర్ని తన కూతురు పనివాడిలా చూస్తున్నా సైలెంట్ గా ఎందుకున్నాడు కుక్క కన్నా హీనమైనా ఈ ఇల్లరికపు అల్లుడిని ఎందుకు సాగర్ భరిస్తున్నాడు అకిల తన పెళ్లి ఫారిన్ లో జరిగిందని తన ఫ్రెండ్స్ తో చెప్పింది తన హస్బెండ్ లండన్ లో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్పి కవర్ చేసింది అకిల ఫ్రెండ్స్ ఎప్పుడైనా వాళ్ళ హస్బెండ్స్ ఇచ్చిన కాస్ట్లీ గిఫ్ట్స్ చూపించినప్పుడు తన మనసులోనే బాధపడేది సర్లేవే పెళ్లికి అబ్బా అలా అయిపోయింది చాలా బిజీ పర్సన్ అండ్ లండన్ లో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఇండియాకు వచ్చి పెళ్లి చేసుకునే టైం తనకి అందుకే మా పెళ్లి లండన్ లో వెరీ లిమిటెడ్ ఫ్యామిలీ మెంబర్స్ తో జరిగింది సర్లేవే ఇంకెన్నాళ్ళు దాచిపెడతావో దాచిపెట్టు నీ హీరోని ఇదిగో మై హస్బెండ్ ఫస్ట్ మ్యారేజ్ డేకి ఇచ్చిన డైమండ్ నెక్లెస్ ఒకసారి వ్యాలంటైన్స్ డే రాబోతుందని సాగర్ ఎంతో ప్రేమగా అఖిల కోసం రెడ్ రోజెస్ తీసుకోవాలనుకున్నాడు ఇదిగో అన్నా మొన్న మల్లెపూలు తీసుకెళ్తేనే కోపడింది మళ్ళీ రిస్క్ చేయటం అవసరమా ఈ వ్యాలంటైన్స్ డేకి ఈ రేర్ రోజ్ ఫ్లవర్స్ ని సూపర్ బ్యూటిఫుల్ ఆర్చెస్ అండ్ ఈ వెరీ స్పెషల్ రెడ్ రోసెస్ బర్స్ తో మిక్స్ చేసి వదినికి ఇస్తే నీ మీద ఫుల్ ఫిదా అయిపోతుందన్నా ఈ పూలు ప్రతిసారి దొరకవన్నా మరి నీ ఇష్టమన్నా ఆ విషయం తెలిసిన అఖిల ఎంతో కోపంతో సాగర్ మీద మండిపడింది జస్ట్ గోవే ఇది చూస్తేనే కంపరంగా ఉంది ఇదిగోవే మై హస్బెండ్ ఫస్ట్ మ్యారేజ్ ఇచ్చిన డైమండ్ నెక్లెస్ వందంటాను స్వింగ్స్ ని బట్టి పెళ్లి చేసుకున్నాక లైఫ్ లో పెద్దగా ఏ స్వింగ్స్ లేవు కానీ నా దరిద్రానికి ఈ మూడ్ స్వింగ్స్ మాత్రం వచ్చాయి సేమ్ నేలాగే దమ్మిడి ఖర్చు లేకుండా సరే విను నీ దగ్గర ఇంకా టూ డేస్ మాత్రమే టైం ఉంది ఏమైనా సరే వాలంటైన్స్ డేకి నాకు ఒక కాస్ట్లీ గిఫ్ట్ కావాలి దాని కాస్ట్ మినిమం వన్ లాక్ అయినా ఉండాలి తీసుకురాలేకపోయావనుకో ఏదైనా రన్నింగ్ ట్రైన్ కి ఎదురుగా వెళ్ళి చావు నాకు పట్టిన దరిద్రమైన వదిలిపోతుంది అఖిల ఇంత డబ్బు ఎప్పుడు నేను కల్లో కూడా చూడలేదు నీకోసం ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఎలా తీసుకుని రాగల నాకు అది నువ్వు నన్ను పెళ్లి చేసుకోక ముందు ఆలోచించాల్సింది ఒక మగాడి వేయండి కనీసం నీ భార్య కోరిన గిఫ్ట్ కూడా ఇవ్వలేవా అఖిల మాటలకు సాగర్ మనసు చివుక్కుమంది ఏమీ మాట్లాడలేక అక్కడ నుండి వెళ్లిపోయాడు రెండు రోజుల తర్వాత వ్యాలంటైన్స్ డే రోజు సాగర్ అఖిల దగ్గరకు వచ్చి ఒక గిఫ్ట్ బాక్స్ తన చేతిలో పెట్టాడు అఖిల ఎంతో అసహనంగా ఆ బాక్స్ ను ఓపెన్ చేసింది అంతే ఆ బాక్స్లో ఉన్న గిఫ్ట్ను చూసి ఒక్కసారిగా షాక్ అయింది అయ్యో ఒరిజినల్ డూప్లికేట్ అని సాగర్ అనగానే అఖిల ఎంతో డిసప్పాయింటింగ్ ఆ శాండిల్స్ పెట్టేసింది కానీ వాటి క్వాలిటీ చూసి ఎందుకో సాగర్ మీద కొంచెం అనుమానం వచ్చింది ఎందుకంటే ఆ శాండిల్స్ చూడడానికి ఒరిజినల్విగానే ఉన్నాయి తర్వాత రోజు అఖిల ఆ శాండిల్స్ షోరూంకు వెళ్ళింది వెళ్లగానే అక్కడున్న సేల్స్ గర్ల్ అఖిలని చూసి మేడం మీరు అగ్నిహోత్రి సార్ ఫ్రెండా మిస్టర్ అగ్నిహోత్రి అతను అగ్నిహోత్రి కంపెనీస్ కి వారసుడు కదా ఇప్పటి వరకు అతన్ని ఎవరు చూడలేదు పెద్ద పెద్ద వాళ్ళు కూడా అతని అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అతను ఎలా ఉంటాడో కూడా నాకు తెలియదు కానీ నువ్వెందుకల్ అడిగా మేడం మీ చేతిలో ఉంది కదా ఆ బాక్స్ జిమ్మేషు శాండల్స్ అవి చాలా స్పెషల్ ఎడిషన్ శాండిల్స్ ఇలాంటి కటింగ్ డిజైన్ ఆ లోగో ఇవన్నీ డూప్లికేట్ చేయడం ఇంపాసిబుల్ ఇండియాలో ఇది ఒక్క పీస్ మాత్రమే ఉంది అది నిన్న మిస్టర్ అంటే సాగరేనా ఆ మిస్టర్ అగ్నిహోత్రి లేక సాగర్ ఏమైనా దొంగతనం చేశాడా వికారి అయిన సాగర్కు ఎక్కడి నుంచి వచ్చాయి ఆ శాండిల్స్ సాగర్ వెనుక ఉన్న అసలు నిజం ఏంటి అతను నిజంగా డబ్బున్నవాడైతే ఇలా ఎందుకు ఇల్లరికపోల్లుడుగా ఉంటున్నాడు ఈ ప్రశ్నలన్నీ అఖిల మైండ్ లో తిరుగుతూ ఉన్నాయి కానీ ఆమెకు ఇంకా అనుమానమే సాగర్ మొత్తానికి ఏదో మ్యాజిక్ చేసి ఈ శాండిల్స్ తన కోసం తెచ్చి ఉంటాడు అని కొన్ని రోజులు అఖిల ఆ శాండిల్స్ గురించి మర్చిపోయింది ఒకరోజు ఉదయం సాగర్ ఇంట్లోకి కూరగాయలు తేవడానికి బయటకు వెళ్లాడు అప్పుడు అఖిల హడావిడిగా రెడీ అయి హాల్లోకి వచ్చి కోపంగా అరవడం మొదలుపెట్టింది సాగర్ పెట్టింది ఈ మనిషి అవసరం ఉన్నప్పుడు మాయమైపోతాడు ఈరోజు నాతో ఆఫీస్ కి తీసుకెళ్దాం అనుకున్నాను ఏం లాభం కరెక్ట్ టైంకి ఇంట్లో లేడు మోహన్ బావుడు అలా అఖిల సాగర్ గురించి మాట్లాడుతుండగా అప్పుడే అక్కడికి వచ్చాడు సాగర్ ఎక్కడికెళ్ళావు సాగర్ నేను నీకు చివరి అవకాశం ఇస్తున్నా నువ్వు నాతో ఆఫీస్కి వచ్చి ఏదో ఒక పని చేయి ఇక్కడ ఇంట్లో కూర్చొని పని దొంగవైపోయావు ఇక త్వరగా పదా నీ మూలంగా నాకు లేట్ అవుతుంది టూ మినిట్స్ అఖిల ఇప్పుడే వచ్చేస్తాను పెళ్ళైన రెండు సంవత్సరాల్లో అఖిల నన్ను మొదటిసారి తనతో రమ్మంది తనకు నా మీద ఎంత కోపం ఉన్నా లోపల మాత్రం ప్రేమే ఈ ఛాన్స్ మిస్ చేసుకోదు అట్లీస్ట్ తను ఇంప్రెస్ అయ్యేలా వెళ్ళాలి హలో గారు వెళ్దామా నా రూమ్ లో ఫైల్స్ ఉన్నాయి అవి తీసుకుంటారా అనటు నా బ్యాగ్ తెచ్చాగా హలో మిస్టర్ ఆఫ్టర్ మొగుడు గారు నేనేదో ఇవాళ నిన్ను చూశానని ఓ ఫీల్ అయిపోకు రోజు సుత్తి బట్టలు వేసుకుని ఆ మాసిపోయిన జుట్టుతో మిస్టర్ నా పేరు బికారిలా ఉండేవాడివి ఈ రోజు కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తే చూశానంతే నువ్వేదో పెద్ద ఆశలు పెట్టుకోకు ఇవన్నీ తీసుకుని లోపలికి పద అఖిల ఇంకా సాగర్ కొంచెం సేపటికి అఖిల వాళ్ళ ఆఫీస్ కి వెళ్లారు హే ప్రిన్సెస్ హౌ ఆర్ యు హే హాయ్ రానా ఎప్పటి నుంచో కలుద్దాం అనుకుంటున్నాం ఈ రోజుకైంది ఈ ప్రిన్సెస్కి అయ్యో ఎవరని కాదు ఏమీ కాదు ఏదో పని ఒత్తిడి వల్ల కొంచెం కుదరలేదు ఓకే ఓకే ఈసారి కుదలేస్తున్నా బట్ ఐ హావ్ సమ్థింగ్ ఫర్ యు సర్ప్రైజ్ చూడక్లా నీకోసం నేనేం తెచ్చాను సభ్య సాచి లెహెంగా దీపిక పదుకొని తన మ్యారేజ్ లో వేసుకుంది కదా సేమ్ టు సేమ్ అదే నువ్వు ఇది మన రమ్య పెళ్లికి వేసుకో ఓ ఇది నా కోసం తెచ్చావరానా దిస్ ఇస్ సో లవ్లీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ గిఫ్ట్ ఈ మాత్రానికి థ్యాంక్స్ ఎందుకు అట్లా నీ ముందు ఇవన్నీ చాలా చిన్నవి నేను నా ఫ్రెండ్కి చెప్పి స్పెషల్ గా తెప్పించా మొత్తం ట్వంటీ ల్యాక్స్ అయింది ఓ మై గాడ్ ట్వంటీ ల్యాక్స్ థ్యాంక్ యూ సో మచ్ అగైన్ ఇప్పుడు చూడు పెళ్ళిలో అందరూ ఇక నా గురించి మాట్లాడుకుంటారు అఖిలా సత్యసాక్షి లెహంగా వేసుకుని సెలబ్రిటీలా ఉందని చెప్పావు నువ్వు నువ్వేమైనా సెలబ్రిటీ కన్నా తక్కువ ఉన్నావా అఖిల ఈ డూప్లికేట్ ఒరిజినల్ కానే కాదు హే ఏం మాట్లాడుతున్నావు నువ్వు నేను చూస్తుంటేనే తెలుస్తుంది నీకు ఒక బ్రాండెడ్ షర్ట్ కొనుక్కునే స్తోమత కూడా లేదని ఎప్పుడైనా సభ్యసాచి పేరు విన్నావా ఈ డూప్లికేట్ అంటావా డర్టీ ఏదో చెప్పబోయే సాగర్ అతన్ని ఆపి ఇలా అన్నాడు ఒరిజినల్ లో సిల్క్ వాడతారు దాని డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది ఇది వేరేలా ఉంది దీని ఫ్యాబ్రిక్ కూడా చాలా చీప్ గా ఉంది ఈ డ్రెస్ లోగోలో ఫస్ట్ లెటర్ ఎస్ క్యాపిటల్ ఉంది కానీ ఒరిజినల్ స్మాల్ లెటర్ ఉంటుంది ఇలాంటివి బయట మార్కెట్ లో ఐదారు వేలకి దొరుకుతాయి తెలుసా నీకు అప్పుడు సరిగ్గా దాన్ని చూసిన ఆకిలకి అది నకిలీ అని తెలిసిపోయింది అది చూసి రాణా సైలెంట్ అయిపోయాడు దాన్ని కవర్ చేయడానికి ఇలా అన్నాడు నా ఫ్రెండ్ ఏదో తేడా చేశాడు నేను నీ కోసం ఒరిజినల్ సవ్యసాచి లెహంగానే ఆర్డర్ ఇచ్చాను అయినా నేను నీకెందుకు నకిలీ ఇస్తాను సరే నేను వెళ్తాను నాకు కొంచెం అఖిలా నేటి వరకు ఎలాంటి సలహాలు ఇవ్వలేదు కానీ ఇప్పుడు చెప్తున్నాను విను రాను నిన్ను మ్యారిపులేట్ చేయడానికి ఎలాంటి గిఫ్ట్స్ అన్ని ఇస్తున్నాడు అసలు నువ్వు ఇలాంటి వాడితో మాట్లాడమే తప్పు నేను నీకు మాటిస్తున్నాను ఏదో ఒక రోజు అసలైన బ్రాండ్ నీకు గిఫ్ట్ తీసుకొని వస్తాను దానికోసం కావాలంటే ఎంత కష్టమైనా భరిస్తాను సాగర్ మనసులో ఉన్నదంతా అఖిల ముందుంచి తన సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా ఆ క్యాబిన్ లో నుండి బయటకు విసవిసా వెళ్లిపోయాడు పెళ్లైన ఈ రెండున్నరేళ్లలో మొదటిసారిగా సాగర్ గురించి పట్టించుకున్నట్టు అనిపిస్తుంది రాన్న లాంటి వాళ్ళ నుంచి కాపాడుతున్నట్టు ఒక మంచి సెక్యూరిటీ ఫీలింగ్ మేడం ఏంటిదే ఏం ఆలోచిస్తున్నాను నా బిజినెస్ పార్ట్నర్ పెద్ద కోటేశ్వరుడు బిజినెస్ వరల్డ్ లోని కింగ్ నా కంపెనీకి ఇన్వెస్టర్ కూడా సాగర్ ప్రవర్తన మూలంగా రాన ఇన్వెస్ట్ చేయకపోతే ఏంటి పరిస్థితి సాగర్ మూలంగా నేను ఇన్నేళ్లు నా కష్టాన్ని వృత కానివ్వను ఇప్పుడు కంపెనీ కోసం సాగర్ కన్నా రాన ముఖ్యం సాగర్ ఈ సాగర్ ఏంటి పిచ్చి పనులు

వినిపించట్లేదా ఎప్పటి నుంచి నీకు నా ముందే నేను ఇచ్చిన గిఫ్ట్ గురించి అలా మాట్లాడతావా నీ మొహానికి డూప్లికేట్ గిఫ్ట్ కొనిచ్చే సీన్ కూడా లేదు ఇంకో విషయం నీ లెవెల్ ఏంటో నువ్వు తెలుసుకుంటా మంచిది పని పాటలేని బికారీగా నువ్వు నాతో గొడవ పడతావా సాగర్కి అందరి ముందు గొడవ పడి దిగచారడం ఇష్టం లేదు కానీ ఎవరైనా తన మౌనాన్ని అసమర్థతగా తీసుకుంటే మాత్రం సమాధానం చెప్పి తీరాలి కదా అందుకే అప్పటి వరకు ఆపుకున్న కోపాన్ని మొత్తం ఒకేసారి తీశాడు రాణా ముఖం మీద వేరుని చూసావా తను నా భార్య తనకు నువ్వెంత దూరంగా ఉంటే నీకంత మంచిది రెండోది నీలాంటి వాడి దగ్గర నుంచి ఇలాంటి గిఫ్ట్ తీసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు నా భార్యకి తనకు నేను తీసుకొచ్చిస్తాను కాబట్టి ఇలాంటి వేషాలు వేయటం ఆపిక ఒరిజినల్ ఇచ్చే స్తోమత లేనప్పుడు నోరు మూసుకొని ఉండాలి అర్థమైందా రాజా ఆఫీస్ నుండి బయటకు వచ్చిన సాగర్ కు మనసు ఎంతో తేలికగా అనిపించింది ఇంతలో ఉన్నట్టుండి సాగర్ మొబైల్ రింగ్ అయింది సాగర్ ఫోన్ లిఫ్ట్ చేశాడు నీకాల్ కోసం వెయిట్ చేస్తున్నాను సార్ ఈరోజు ఒక స్పెషల్ పర్సన్తో మీకు మీటింగ్ అరేంజ్ చేశాను అడ్రస్ మీకు వాట్సాప్ చేసాను సార్ మీరు ఒకసారి కలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను ఇది రెండు వందల కోట్ల డీల్ సార్ మీరు ఆ డీల్ చేసేదాకా మనం ఆ సార్ నాకెవరిని కలవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు కానీ మీరు నా టూ కండిషన్స్ ఓకే చెప్తేనే ఒకటి నాకు ఇప్పటికిప్పుడు సభ్యసాచి లెహంగా కావాలి దాని కాస్ట్ మినిమం ఒక కోటైనా ఉండాలి రెండోది మీకు ఇప్పుడు వాట్సాప్ చేస్తున్నాను అది కూడా అంతే ముఖ్యమైంది మర్చిపోకండి ఈ రెండు పనులు వెంటనే జరిగిపోవాలి పర్ల్ సొసైటీ సిటీలోనే కాదు ఆ స్టేట్ లోని లగ్జోరియస్ సొసైటీస్ లో ఒకటి కానీ సాగర్ ఎవరిని కలవడానికి వెళ్తున్నాడు దాని గురించి తన దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు సాగర్ ఒక లోకల్ ఆటో ఎక్కి వాట్సాప్ లో ఉన్న అడ్రస్ కు వెళ్లాడు ఆ సొసైటీలో

సొసైటీ సో ఆఫ్ టాప్ రిచెస్ట్ మ్యాన్ ఆఫ్ ఇండియాలో ఒకటివి ఇంతేకాక రియల్ ఎస్టేట్ రంగంలో రారాజు అంటారు సొసైటీ పోల్ సొసైటీకే ఓనర్వి ఈ స్టేట్స్లో ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్స్కి మాల్స్కి వన్ అండ్ ఓన్లీ అధినేతవి ఇంత తక్కువ టైంలో ఈ స్థాయికి వచ్చాం ఒక్కొక్కసారి చూస్తుంటే జలసీగా ఉందిరా ఇక్కడ చాలా పెద్ద మనుషులు కాస్ట్లీ కార్లలో వస్తారు మరి నువ్వెందుకు వాళ్ళ డబ్బు దోచుకోవడానికి వచ్చావా నీలాంటి వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు ముందు వెళ్ళి ఎక్కడి ఇంతలో ఒక కాస్ట్లీ కార్ వచ్చి అక్కడ ఆగింది సడన్ బ్రేక్ వేయడం మూలంగా అది సరిగ్గా సాగర్ ముందుకి వచ్చి ఆగింది ఆ కార్ మరెవరిదో కాదు ఆ గోల్డెన్ పర్ల్ సొసైటీ ఓనర్ మిస్టర్ వైభవ్ది రియల్ ఎస్టేట్ రంగంలో రారాజు అంటారు వైభవ్ ఆ స్టేట్ లోని పెద్ద పెద్ద బిల్డింగ్స్ అండ్ సొసైటీస్ కి అధినేత కార్ లో నుండే అక్కడ జరిగిందంతా చూశాడు వైభవ్ వెంటనే కార్ దిగి సెక్యూరిటీ గార్డ్ ని అరవడం మొదలు పెట్టాడు ఏం జరుగుతుంది ఇక్కడ అది కూడా నా సొసైటీ గేట్ ముందు ఇలా అయితే మన సొసైటీ రెప్యుటేషన్ ఏమవుతుంది క్షమించండి మిమ్మల్ని అసలు చూడనే లేదు మీరు వస్తున్నారని తెలిస్తే నేనే వచ్చి రిసీవ్ చేసుకునేవాడిని అరే వేస్ట్ ఫెలో అసలు తనెవరో తెలుసా నీకు నీ వల్ల నాకు పరు అంతా పోయింది నుండి ఇందులో ఆయన తప్పేం లేదు ఈ పరిస్థితుల్లో ఎవరైనా నన్ను బికారి అని అనుకుంటారు కానీ మీరేంటి సార్ ఇలా ఉన్నారు మిమ్మల్ని చూసి నాలుగేళ్లైంది అప్పుడేమో వేరేలా ఉండేవారు ఇప్పుడేమో ఇలా మిస్టర్ వైభవ్ జరిగిందంతా నేను ఇప్పుడు మీకు చెప్పే పరిస్థితుల్లో లేను కానీ త్వరలోనే సర్దుకుంటాయి ప్రస్తుతానికి లోపల నాకు మీటింగ్ ఉంది మళ్ళీ కలుస్తాను అలా చెప్పి సాగర్ లోపలికి వెళ్ళాడు ఓనర్ ని అలా ఒక వికారి ముందు వంగి వంగి మాట్లాడడం చూసి సెక్యూరిటీ గార్డ్ కంగారు పడ్డాడు కోట్లకు పడగలెత్తిన ఈ రారాజు ఈ పేదవాడిని సార్ అని ఎందుకంటున్నాడు సాగర్ అతని కన్నా గార్డ్ అలా ఆలోచిస్తుండగా సాగర్ మీటింగ్ కోసం సొసైటీలోని క్లబ్ హౌస్ కి వెళ్లాడు అక్కడికి వెళ్లగానే తన దృష్టి సూటూ బూటూ వేసుకున్న ఒక పెద్ద మనిషి మీదకు వెళ్లాయి సాగర్ వెంటనే అక్కడే ఉన్న ప్లాంట్ వెనక వెళ్ళి ఎవరికో ఫోన్ చేశాడు నువ్వు నాకు ముందే ఎందుకు చెప్పలేదు ఇతనితో మీటింగ్ అరేంజ్ చేస్తున్నానని ఇతనితో వర్క్ చేయలేను అదెంత పెద్ద డీల్ అయినా సరే నేను చేయలేను అసలు అసలెవరా పెద్ద మనిషి సాగర్ అతన్ని చూసి ఎందుకు దాక్కున్నాడు సాగర్ నిజంగా పేదవాడా ఒకవేళ అయితే అంత పెద్ద డీల్ చేయడానికి ఎందుకు వచ్చాడు సాగర్ ఒకవేళ కోటీశ్వరుడైతే మరి పనివాడిలా అత్తారింట్లో ఎందుకుంటున్నాడు సాగర్ గురించిన నిజం అఖిలకి తెలిస్తే ఏం జరగనుంది అసలు సాగర్ పెళ్లి అఖిలతో ఎందుకు జరిగింది ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి